హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు.
చాలా రోజులు అయిపోయింది టమాటా పచ్చడి తిని, అది కూడా రోట్లో దంచుకొని చాలా బాగుంటుంది కదా.
ఇక రేపైతే అమ్మ వాళ్ళైతే మొన్నటి వరకు నాటుకు వెళ్ళారు కదండి. ఇక అందరూ కలిసి టూర్ ప్లాన్ చేసుకున్నారట. స్వర్ణగిరి ఐడియా ఉందా? అక్కడికి వెళ్దామని చెప్పి ప్లాన్ వేసుకున్నారట. అందుకే ఈ నైట్ అయితే పూరీలు టమాటా పచ్చడి చేసుకొని పెట్టుకుంటున్నారు. ఎందుకంటే మళ్ళీ మార్నింగే లేచి 2 కల్లా లేచి స్నానాలు చేసి వెళ్ళేసరికి 4 అట్లా అవుతుంది కదా. సో మ్యాక్సిమం 3కే వెళ్ళడం కోసం ప్లాన్ అయితే చేసుకున్నారనమాట. అందుకే ఇక్కడ ఈవినింగ్ టైంలో పచ్చడి అయితే చేస్తుంది. ఇంకా మన సబ్స్క్రైబర్స్ చాలా మంది అక్క వీక్షు అక్క వాళ్ళు పంజాబ్కి వచ్చారా వస్తున్నారా అని చెప్పి అడుగుతున్నారు. నేనైతే మళ్ళీ క్వార్టర్స్కి వెళ్ళేసరికి 3 మంత్స్ పడుతుంది ఖచ్చితంగా.
నేనైతే
ఎందుకంటే మా బావ కోర్స్కి వచ్చేసాడు కదా. అయితే యాక్చువల్లీ మా లీవ్ ప్లాన్ ఎలా ఉండేదంటే, మా బావ కోర్సుకి వెళ్ళాడు కదా, సరే తను ఒక్కడే వెళ్తాలే, ఈ 1.5 మంత్ నేను అక్కడే పిల్లల్ని చూసుకుంటూ ఉండగలుగుతానని అనుకున్నాను. కానీ అక్కడ సిచ్యువేషన్స్ బాగాలేక ఫస్ట్ మా బావ లీవ్ ప్లాను అంటే లీవ్ అప్లై చేసేసాడు. అక్టోబర్లో దసరా ఉంటుంది కదా, మా సైడ్ బతుకమ్మ పండుగ చాలా ఫేమస్ అండి. సో ఇక ఆ పండుగకి రావచ్చులే అని చెప్పి లీవ్ ప్లాన్ ఇచ్చాడు. కాకపోతే ఆల్రెడీ టికెట్స్ కూడా బుక్ చేసేసాడనమాట. కానీ మా బ్యాడ్ లక్, సో ఇలా జరుగుతుంది, ఒక్కదాన్నే వదిలిపెట్టి రావడం ఇష్టం లేక మళ్ళీ ఆ టికెట్స్ అయితే క్యాన్సిల్ చేసి ఇప్పుడు వచ్చేటప్పుడైతే మళ్ళీ కొత్తగా టికెట్స్ బుక్ చేసుకొని తీసుకొచ్చాడు కదా. ఇక నేను 3 మంత్స్ వరకే క్వార్టర్ సైడ్ వెళ్ళలేను. ఇక వీక్ష అక్క వాళ్ళు వచ్చారా అంటే నాకు తెలిసినంత వరకు పంజాబ్కి ఓకే, కానీ పంజాబ్లో పఠాన్కోట్కి రాకుండా ఉంటేనే బాగుంటుందని నా ఫీలింగ్. అక్క వాళ్ళు పఠాన్కోట్కి వస్తున్నారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేశానమాట. కానీ నాకు కూడా ఎగ్జాక్ట్గా అక్క వాళ్ళు పఠాన్కోట్కి వస్తారో లేదో అనేది కన్ఫర్మ్గా తెలియదు. 50-50 ఛాన్సెస్ అనమాట. నాకు తెలిసినంత వరకు ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి అక్క వాళ్ళు పఠాన్కోట్కి రాకుంటేనే బాగుంటుంది అనుకుంటున్నాను. ఇక ఇక్కడైతే టమాటా పచ్చడి చేస్తున్నాను. అమ్మ అయితే కూరగాయలన్నీ కట్ చేసి ఇచ్చింది, స్నానానికి వెళ్ళిందనమాట. నేను స్నానం చేసి వచ్చిన తర్వాత పచ్చడి అయితే చేస్తాను, ఈలోపు నువ్వన్నీ అంటే ఉడికించి పక్కన పెట్టు అని చెప్పింది. నేను కూడా స్నానం చేసేసాను. ఇంకా పిల్లలకైతే స్నానం పోయలేదు, ఎందుకంటే మట్టిలో ఆడుతున్నారనమాట. ఇక అందుకే వీలైనంత వరకు లేటుగానే స్నానాలు చేయిస్తున్నాను. ఇక ఇవి ఏంపిన తర్వాత పక్కన పెట్టేసుకొని రైస్ అయితే గ్యాస్ మీద పెడదామని అనుకుంటున్నాను. ఎందుకంటే అన్నం అయ్యేలోపు ఇక పిల్లలకి స్నానం చేయించాను అనుకోండి. ఇక అమ్మ అయితే స్నానం చేసి వచ్చి పచ్చడి నూరుతుంది. ఇక వాళ్ళకి అన్నం తినిపించవచ్చు కదా. మెయిన్గా టమాటా చట్నీలో కొత్తిమీర అలాగే ఇది కరివేపాకు ఉంటుంది కదండి, ఇవి కూడా టమాటాలలో ఉడికించామనుకోండి టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి ఆల్మోస్ట్ టమాటాలు అయితే మంచిగా ఉడుకుతున్నాయి. ఇంకా దేశవాళ టమాటాలు అయితే మంచిగా ఉడుకుతాయండి. అసలు అందులో కొంచెం వేడైందనుకోండి అందులో నుంచి జ్యూస్ రిలీజ్ అవుతుంది కదా, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఏంటోనండి మొన్న మేము వచ్చేటప్పుడు టమాటా చట్నీయే చేసుకొని వచ్చాను. కాకపోతే మార్నింగ్ వరకే కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే అక్కడ ఎండలు బాగా ఉండడం వల్లనో ఏమో కానీ నేను అదే అంటున్నాను అమ్మతో, నువ్వు టూర్కి తీసుకువెళ్తా అంటున్నావు కానీ పచ్చడి మేము వచ్చేటప్పుడు ఇలానే చేసుకొని వచ్చాను, ఖరాబ్ అయింది, వద్దులే ఏదైనా వేరే పచ్చడి చేసుకో అని చెప్పి అంటే మా అమ్మ వద్దు ఇదే కావాలని అంటుంది. నేను గోంగూర చట్నీ చేసుకో బాగుంటుందని చెప్పాను కానీ అమ్మ అయితే వినలేదు. కాకపోతే గోంగూర అయితే మా అమ్మ తినదంట. సో అందుకే ఇక సరే నీ ఇష్టం అని చెప్పంటే ఇంకా టమాటా పచ్చడి అయితే నూరుతుంది.
మా బావ కోర్సుకు వెళ్ళాడని చెప్పా కదండి, అసలు ఫోన్లో అసలు అలో ఉండట్లేదో ఏమో కానీ ఎక్కువగా ఫోన్స్ కూడా చేయట్లేడు. అప్పుడప్పుడు పిల్లలైతే ఊకే పంజాబ్కి ఎప్పుడు వెళ్దాం, నేను ఇక్కడ స్కూల్కి వెళ్ళను, పంజాబ్ స్కూల్కే వెళ్తాను అని చెప్పి మా రిత్విక్ అయితే నా ప్రాణం తింటున్నాడు. అసలు ఏంటో అసలు ఈ 2 మంత్స్ ఎలా గడుస్తాయా అని చెప్పి అసలు పిచ్చిలేస్తుంది అనుకోండి. కాకపోతే ఇప్పుడు పండుగలు కదా, నెక్స్ట్ రాఖీ, మళ్ళీ వినాయక చవితి మెయిన్గా నాకు ఇష్టమైన పండుగ. అంతేకాకుండా బొడ్డెమ్మ పండుగని, బతుకమ్మ పండుగని, సో ఇందులోనే టైం గడిచిపోతుంది కదా అని అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఆలోచిస్తేనేమో అక్కడే ఉండాల్సింది, వేస్ట్గా వచ్చానని మళ్ళీ అనిపిస్తుంది. ఎంతైనా కూడా మనం హస్బెండ్ని వదిలి ఉండాలంటే చాలా కష్టం కదా. ఏంటో మన ఆర్మీ లైఫ్లో ఈ కష్టాలు తప్పవు అసలు. ఎంతో ఓపికతో ఉండాలి అసలు ఇన్ని రోజులు కదా.
ఇంకా మాకు
నెక్స్ట్ పోస్టింగ్ ఎక్కడికి వస్తుందో అని చెప్పి అదో భయం అనమాట. ఈ ఇయర్ ఎండింగ్లో పక్కా మాకు పోస్టింగ్ వచ్చేస్తుంది. సో పోస్టింగ్ వస్తుందని హ్యాపీగా ఫీల్ అవ్వాలా, లేదంటే ఎక్కడికి పోస్టింగ్ వస్తుందో అని చెప్పి భయపడాలో అర్థం కావట్లేదు. ఇక అమ్మ అయితే స్నానం చేసి వచ్చి పచ్చడి అయితే చేసేసింది. ఇక పిల్లలకి స్నానం చేయించేశాను. ఇక వాళ్ళు ఉత్తి పచ్చడి అయితే తినరని చెప్పి ఆమ్లెట్ వేసి వాళ్ళకైతే అన్నం తినిపించేశాను. ఇక వాళ్ళు అన్నం తిని వాళ్ళు పడుకొని అంటే పడుకోలే, పడుకొని టీవీ చూస్తుంటే ఇక ఫాస్ట్గా వచ్చి పూరీలు అయితే చేసేస్తున్నాను. ఈరోజు ఎందుకో అండి పని బాగా అయినట్టు అనిపించింది. పని ఏం లేదులే కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే అంత ఇబ్బంది అనిపిస్తుంది కదా, కొంచెం నిదానంగా కూర్చొని అటు ఇటు చేస్తే కొంచెం రిలాక్స్గా ఉంటుంది. నేనైతే అంతేనండి, కొంచెం పని చేసి అలా కూర్చుంటాను, మళ్ళీ కొంచెం పని చేసి అలా కూర్చుంటాను. ఫాస్ట్ ఫాస్ట్గా పని చేయడం అయితే నా వల్ల కాదు. ఇదేనండి వీడియో, ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. వీలైతే కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? Bye bye.